Hi hello, welcome back to our channel. నేనైతే డ్రైఫ్రూట్స్ లడ్డు చేశానండి. ఒక ఆంటీ మా షాప్కి వచ్చి అడిగారు, మరి షాప్ అనమాట, అవేంటి అన్నీ పచ్చి వేసేస్తున్నావా ఏంటి, అవి వేసి లడ్డూలు చేసేదైతే వీడియో పెట్టావు, అవి వేగించుకోకుండా వేసినట్లున్నావు, జనాలు అయితే అలానే అనుకుంటారు, అవి వేపిన వీడియో కూడా పెట్టు చూయించు వాళ్ళకి అన్నారండి. అందుకనేసి నేను ఆ వీడియో కూడా పెడదామనేసి చేస్తున్నాను. ముందైతే కొంచెం నెయ్యి వేసుకొని ఒక కప్పు శనగకాయ పప్పు బాగా వేయించుకున్నాను దోరగా. తర్వాత బాదం పప్పు, పిస్తా పప్పు, పుచ్చపప్పు, అన్నీ సన్ఫ్లవర్ సీడ్స్ అన్నీ కప్పుతో కొలత తీసుకున్నాను. మొత్తం డ్రై వాల్నట్స్, ఖర్జూరం అన్నీ చిన్న కప్పుతో కొలత తీసుకొని అన్నీ 100 100 గ్రామ్స్ వచ్చేలాగా చేశాను అనమాట. మొత్తం అయితే అన్నీ దోరగా వేగించుకొని అవి మాత్రం మాడిపోకుండా చిన్న మంట మీద వేయించుకున్న. ఇవి సన్ఫ్లవర్ సీడ్స్ వేయించుకొని ఒక్కోటి ఒక్కోటిగా మిక్సీ పట్టుకున్నాను ఒక ప్లేట్లో పెట్టేసుకొని. ఆవిడ అన్నారు, నువ్వు అన్నీ అసలు వేపలేదు, ఓ పచ్చి వేసేసి డ్రైఫ్రూట్స్ లడ్డు చేశానని వీడియో పెట్టావు, అది అలా పెట్టకూడదు, నువ్వు వేపితేనే అది నువ్వు వేయించావా లేదో వాళ్ళకి తెలుస్తుంది. చిత్తనాలు అయిపోయినాయి. ఇవి గుమ్మడి విత్తనాలు. ఇవి ఎంతసేపు వేపినా నాకేం అర్థం కాలేదు. చివరికి ఒకటి తీసుకొని ఇలా అంటే రెండుగా కట్ అయిపోయింది. ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటిగా వేపుకొని మొత్తం మిక్సీ పట్టుకొని పౌడర్ ఇది నువ్వులు అన్నీ మొత్తం వేపి వేసుకొని మొత్తం కలిపేసుకున్నాను. కలిపేసుకొని ఇందులో ఒక కప్పు నెయ్యి కూడా వేసుకున్నాను. ఒక కప్పు నెయ్యి వేసుకొని ముద్దలు చేశాను. అదిగోండి ఇంట్లోది నెయ్యి. మేమైతే బాగా అలా అత్తయ్య కాస్తుంది నెయ్యి, అదంతా అత్తయ్య కాసిన నెయ్యేనండి. అంత నెయ్యి వేస్తేనే ముద్ద అయ్యింది, లేదంటే ముద్ద అవ్వదండి. అంత నెయ్యి వేసాను, కరెక్ట్గా నెయ్యి సరిపోయింది అనమాట ముద్ద చేయడానికి. అదిగోండి లడ్డు చేసుకుంటున్నాను. చేసావా? ఇంకో విషయం ఏంటంటే లడ్డూలు చేసి ప్లేట్ నిండా అక్కడ పెట్టాను, కానీ కనీసం ఒక్క లడ్డు కూడా నేను తినలేదు. తినే అదృష్టం నాకు లేదు, ఏంటో మరి. డైలీ తిన్నామని చేసుకున్నాను, తీరా చూస్తే నేనేమో తినలేకపోతున్నాను, అవి మాత్రం అయిపోతున్నాయి. ఇంకెన్ని కొంచెమే మిగిలాయి. ప్లీజ్ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Please subscribe my channel.